ఏపీలో దొంగ పెన్షన్ల ఏరివేత. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి వారిని ఈ పెన్షన్ల అర్హుల జాబితా నుండి తీసివేయడం జరుగుతుంది పేర్లను, అదేవిధంగా ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది అధికారులు మన దారికి రావడం జరుగుతుంది, అదేవిధంగా అడగడం జరుగుతుంది, ఎలాంటి ప్రూఫ్స్ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులకు ఈ దొంగ పెన్షన్ల ఏరివేత. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు, అదేవిధంగా ntr Barosa పథకానికి సంబంధించి డబ్బులు తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ దొంగ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో అలాంటి వారి యొక్క పేర్లను అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెన్షన్లకు సంబంధించిన అర్హుల జాబితా నుండి పేర్లను అయితే డిలీట్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా చెకప్లు అవుతున్నాయి, పరీక్షలేంటి, దివ్యాంగులకు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది ఉండాలి, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో, పెన్షన్లకు సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్ కాబట్టి లాస్ట్ వరకు చూడండి. ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన చెకప్ అంటే ఇదేనండి. సో ఫ్రెండ్స్, ఏపీలోని ఉదాహరణకు ఎవరైనా మహిళలు విడో పెన్షన్ అనేది తీసుకుంటున్నారు అని అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ విడో పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మన దగ్గర ఉండాలి. మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అధికారులు మీ ఇంటి వద్దకు రావడం జరుగుతుంది. ఈ విడో పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ను అయితే వారైతే అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రూఫ్ని నేను ఈ విడో పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితాలోని పేరుంది. సో ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయనేసి మనమైతే వాళ్ళకి ఈ ప్రూఫ్స్ అనేది సబ్మిషన్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ ప్రూఫ్స్లోని ఏ ఒక్కటి మిస్ అయినా మీరైతే ఈ పథకానికి సంబంధించి, అంటే ntr Barosa పథకానికి, ఈ పెన్షన్ స్కీమ్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా నుండి మీ యొక్క పేరు అనేది కట్ చేయడం జరుగుతుంది. లేదు, ఏజ్ పెన్షన్లు తీసుకుంటున్న వారు చాలామంది అయితే ఉన్నారు. ఏజ్ పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సబ్మిట్ అయితే చేయాలి. ఈ పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది చాలా స్ట్రిక్ట్గా చెకప్లు అనేది చేయడం జరుగుతుంది. కావున ముఖ్యంగా గిరిజన గ్రామాల్లోని ఈ యొక్క ntr Barosa పథకానికి సంబంధించి పెన్షన్లు తీసుకుంటున్న పెన్షన్దారులు చాలామంది అయితే ఉన్నారు. అలాంటి వారికి కంపల్సరీగా వీడియో ద్వారా ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. మీరు ఏ పెన్షన్ తీసుకుంటే ఆ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మీ చేతి దగ్గర ఉండాలి.
మీ చేతిలో అనేది ప్రతి ఒక్క కాగితం ఉండాలి. వాళ్ళు అడిగినప్పుడు కంపల్సరిగా మనం అనేది ఆ ప్రూఫ్ అనేది చూపించగలగాలి. ఆ ప్రూఫ్ అనేది మీ దగ్గర లేకపోతే ఈ 2-3 రోజుల్లో ఆ ప్రూఫ్ అనేది మీరు సంపాదించుకోండి. మనకి జనవరి 3వ తారీఖు నుండి, సో ఫ్రెండ్స్, జనవరి 3వ తారీఖు నుండి ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఈ యొక్క చెకప్లు అనేది మీ గ్రామ వార్డులోని పనిచేసే అధికారులు అనేది చెకప్ అనేది చేస్తారు జనవరి 3వ తారీఖు నుండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పెన్షన్దారులకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. చిన్న రిక్వెస్ట్ అండి, ఇలాంటి చక్కటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. ఏ పెన్షన్ మీరు తీసుకుంటే విడో అవ్వచ్చు, ఏజ్ అవ్వచ్చు, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ అవ్వచ్చు. ఈ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్స్ అనేది కంపల్సరిగా మీ దగ్గరలో ఉండాలి. చాలా రోజులు ముందుగానే ఈ యొక్క న్యూస్ అనేది రావడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి చెకప్ అయితే చేస్తున్నాం, బోగస్ పెన్షన్ల ఏరివేత ఇదేనండి. ఈ విధంగా అయితే అప్డేట్ అయితే మనకి ఉంది. సో ఫ్రెండ్స్, చాలామందికి చాలా చక్కగా ముందుగానే అర్థమైందనేసి అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా ఈ యొక్క కాగితాలు, డాక్యుమెంట్స్, పత్రాలు అనేది కంపల్సరీగా మీ దగ్గరలో అయితే పెట్టుకోండి. అధికారులు మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు చాలా చక్కగా మీరైతే చూపించండి. అయితే ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న అవ్వతాతలు చాలామంది అయితే అడుగుతున్నారు, 1వ తారీఖు జీతాలు ఎప్పుడు పడతాయనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. అలాంటి అవ్వతాతలకు గుడ్ న్యూస్ అండి. బుధవారం 1 ఉదయం 6 గంటల నుండి మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి బుధవారం ఉదయం 6 గంటల నుండి ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉండండి. పెన్షన్ డబ్బులు అనేది మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏపీలో దొంగ పెన్షన్ల ఏరివేత. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి వారిని ఈ పెన్షన్ల అర్హుల జాబితా నుండి తీసివేయడం జరుగుతుంది పేర్లను, అదేవిధంగా ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది అధికారులు మన దారికి రావడం జరుగుతుంది, అదేవిధంగా అడగడం జరుగుతుంది, ఎలాంటి ప్రూఫ్స్ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులకు ఈ దొంగ పెన్షన్ల ఏరివేత. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు, అదేవిధంగా ntr Barosa పథకానికి సంబంధించి డబ్బులు తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ దొంగ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో అలాంటి వారి యొక్క పేర్లను అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెన్షన్లకు సంబంధించిన అర్హుల జాబితా నుండి పేర్లను అయితే డిలీట్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా చెకప్లు అవుతున్నాయి, పరీక్షలేంటి, దివ్యాంగులకు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది ఉండాలి, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో, పెన్షన్లకు సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్ కాబట్టి లాస్ట్ వరకు చూడండి. ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన చెకప్ అంటే ఇదేనండి. సో ఫ్రెండ్స్, ఏపీలోని ఉదాహరణకు ఎవరైనా మహిళలు విడో పెన్షన్ అనేది తీసుకుంటున్నారు అని అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ విడో పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మన దగ్గర ఉండాలి. మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అధికారులు మీ ఇంటి వద్దకు రావడం జరుగుతుంది. ఈ విడో పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్నైతే వారైతే అడగడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రూఫ్ని నేను ఈ విడో పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితాలోని పేరుంది. సో ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయనేసి మనమైతే వాళ్ళకి ఈ ప్రూఫ్స్ అనేది సబ్మిషన్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ ప్రూఫ్స్లోని ఏ ఒక్కటి మిస్ అయినా మీరైతే ఈ పథకానికి సంబంధించి, అంటే ntr Barosa పథకానికి, ఈ పెన్షన్ స్కీమ్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా నుండి మీ యొక్క పేరు అనేది కట్ చేయడం జరుగుతుంది. లేదు, ఏజ్ పెన్షన్లు తీసుకుంటున్న వారు చాలామంది అయితే ఉన్నారు. ఏజ్ పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సబ్మిట్ అయితే చేయాలి. ఈ పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది చాలా స్ట్రిక్ట్గా చెకప్లు అనేది చేయడం జరుగుతుంది. కావున ముఖ్యంగా గిరిజన గ్రామాల్లోని ఈ యొక్క ntr Barosa పథకానికి సంబంధించి పెన్షన్లు తీసుకుంటున్న పెన్షన్దారులు చాలామంది అయితే ఉన్నారు. అలాంటి వారికి కంపల్సరీగా వీడియో ద్వారా ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. మీరు ఏ పెన్షన్ తీసుకుంటే ఆ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది మీ చేతి దగ్గర ఉండాలి. మీ చేతిలో అనేది ప్రతి ఒక్క కాగితం ఉండాలి. వాళ్ళు అడిగినప్పుడు కంపల్సరీగా మనం అనేది ఆ ప్రూఫ్ అనేది చూపించగలగాలి. ఆ ప్రూఫ్ అనేది మీ దగ్గర లేకపోతే ఈ 2-3 రోజుల్లో ఆ ప్రూఫ్ని అనేది మీరు సంపాదించుకోండి. మనకి జనవరి 3వ తారీఖు నుండి, సో ఫ్రెండ్స్, జనవరి 3వ తారీఖు నుండి ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఈ యొక్క చెకప్లు అనేది మీ గ్రామ వార్డులోని పనిచేసే అధికారులు అనేది చెకప్ అనేది చేస్తారు జనవరి 3వ తారీఖు నుండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పెన్షన్దారులకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. చిన్న రిక్వెస్ట్ అండి, ఇలాంటి చక్కటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. ఏ పెన్షన్ మీరు తీసుకుంటే విడో అవ్వచ్చు, ఏజ్ అవ్వచ్చు, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ అవ్వచ్చు. ఈ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్స్ అనేది కంపల్సరిగా మీ దగ్గరలో ఉండాలి. చాలా రోజులు ముందుగానే ఈ యొక్క న్యూస్ అనేది రావడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి చెకప్ అయితే చేస్తున్నాం, బోగస్ పెన్షన్ల ఏరివేత.
ఇదేనండి, ఈ విధంగా అయితే అప్డేట్ అయితే మనకి ఉంది. సో ఫ్రెండ్స్, చాలామందికి చాలా చక్కగా ముందుగానే అర్థమైందనేసి అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈ యొక్క కాగితాలు, డాక్యుమెంట్స్, పత్రాలు అనేది కంపల్సరిగా మీ దగ్గరలో అయితే పెట్టుకోండి. అధికారులు మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు చాలా చక్కగా మీరైతే చూపించండి. అయితే ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న అవ్వతాతలు చాలామంది అయితే అడుగుతున్నారు, 1వ తారీఖు జీతాలు ఎప్పుడు పడతాయనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. అలాంటి అవ్వతాతలకు గుడ్ న్యూస్ అండి. బుధవారం 1 ఉదయం 6 గంటల నుండి మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి బుధవారం ఉదయం 6 గంటల నుండి ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉండండి. పెన్షన్ డబ్బులు అనేది మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.